మనిషి ఇంకా ఉన్నాడు అని మనం నమ్మకం కలిగించాలి. అది ఇలాంటి కార్యక్రమాల వల్ల ఆపదలో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే అన్నయ్య దగ్గర నేర్చుకున్న విషయాలే ఇవి. ఒక మనిషి ఎంత ఎత్తుకు ఎదిగాడంటే ఆడు ఎత్తిన ఎదుగు కాదు, తన వల్ల ఎంతమందిని ఎదగగలుగుతున్నాడు, వాళ్ళకి ఎంతమందికి చేయూతనిస్తున్నారు, దాన్ని బట్టి ఆయన కొలత పెట్టుకోవాలి. అందులో మా అందరికీ అన్నయ్య ముందు వరుస అన్నయ్య గారిదే. అది ఇన్ని సంవత్సరాల ప్రయాణం, అది ఈ ఈ కార్యక్రమాన్ని కాదు, నా కళ్ళ ముందే మీకందరికీ తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి, తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఏదో ఒక రోజు ఇంటికి వెళ్ళి ఉంటాను, ఎవరో ఒకరు వచ్చారు, టూ మినిట్స్ ప్రకాష్ అంటారు, ఏదో ఒక ప్యాక్ ఉంటుంది చేతిలో, ఏదో లేదు ఏదో కొంచెం ప్రాబ్లం అంట. అందరి ముందు ఇస్తే వాళ్ళకి ఇబ్బంది పడతారు, బట్ వాళ్ళకి ఎవరికి తెలియకుండా వాళ్ళకి ఇవ్వాలి. సో ఇలాంటి చాలా సూక్ష్మమైన విషయాలు తమ్ముడు కాబట్టి చాలా చిన్న చిన్న బా సంవత్సరాల నుంచి ఆయన చూశాడు. అండ్ ఇలాంటి ఒక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా రావడం చాలా సమంజసమైనది, కరెక్ట్ అయినది.